రేపు జరగబోయేటువంటి ఎన్నికలకు బూత్ ఇన్ఛార్జెస్, అలాగే మండల్ లెవెల్లో ఉన్నటువంటి జేసీఎస్ కన్వీనర్లు, అలాగే నియోజకవర్గ అబ్జర్వర్లు, అలాగే అసెంబ్లీ కోఆర్డినేటర్స్ అందరితో కూడా ఈరోజు సమావేశం పరిచి రేపు ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రణాళికలతో పాటు ఎన్నికల్లో ఏవైతే ఎలక్షన్ కమిషన్ నూతనంగా ఇస్తున్నటువంటి కొన్ని ఆప్షన్స్, అంటే అబౌవ్ ఎయిటీ ఇయర్స్ సంబంధించి కానీ లేదా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ సంబంధించి కానీ అనేక ఆప్షన్స్ కొత్తగా కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకొస్తున్నటువంటి తరుణంలో దాని మీద కూడా ఒక వర్క్షాప్ క్యాండిడేట్స్కి, బూత్ ఇన్ఛార్జెస్కి అందరికి కూడా నిర్వహించాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఒక ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది. మధ్యాహ్నం మూడు గంటలకి ముఖ్యమంత్రి గారు కూడా విచ్చేసి ఆఖరిగా వర్క్షాప్ అయిన తర్వాత వారు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు మూడు వేల మంది పైచిలకు ఇన్వైటీస్ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వారందరికీ కూడా రేపు జరగబోయేటువంటి ఎన్నికలకి సమాయత్తం చేస్తూ వారు కూడా దిశానిర్దేశం చేసేటువంటి కార్యక్రమం ఈ సమావేశం ద్వారా చేయబోతా ఉన్నారు.
సార్, కూటమి టికెట్లు ప్రకటించి దూసుకెళ్తుంది, మీరు ఇంకా అభ్యర్థులు ప్రకటించలేదు ఏంటి సార్ అధికారికంగా?
ఎక్కడ దూసుకెళ్తుంది? ఎక్కడ దూసుకెళ్ళట్లేదు. నిన్న కూడా చూసాం. నిన్న కూడా ఎక్కడెక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకమైనటువంటి డిస్టర్బ్, మాకు వాస్తవానికి మాకు సంబంధం లేనటువంటి అంశం. కాకపోతే వారు కూటమి ప్రకటించినటువంటి సీట్లు చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే కేవలం వారు బలహీనతలు మాత్రమే కనబడ్డాయి తప్ప ఎక్కడ బలం కనబడలా. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నేను గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధిని చూసి ఓటేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని కోరుతూ ఉంటే మా పొత్తుల్ని చూసి ఓటేయండి అని చెప్పి వారిద్దరు కోరుతూ ఉన్నారు. చాలా తేడా ఉంది దానికి. ఎందుకంటే రాష్ట్రంలో రేపు జరగబోయేటువంటి ఎన్నిక, రేపు జరగబోయేటువంటి ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు ఈ రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించేటువంటిది. సో పొత్తులు చూసి ఓటేయాల్సినటువంటి పరిస్థితిలో ప్రజలు లేరు. ప్రజలకి నాయకుడు ఏం చేశాడో అనేటువంటి చూసి మాత్రమే ప్రజలు ఓటేస్తారనేటువంటి దానికి నిన్న కూడా అందుకనే కుప్పం నియోజకవర్గంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజ కుప్పం ప్రజలు కూడా అదే చెప్పారు, నేను చేసినటువంటి మంచిని చూసి ఓటేయండి, నేను మీకు నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి దమ్ము ధైర్యంతో చెప్పేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ఎన్ని సీట్లు ఎవరికి ఇచ్చుకున్నా, వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా రేపు మళ్ళీ తిరిగి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. Thank you.